ఇది ముర్రా జాతి గేదె అన్న. ఇది ఏ నెలలు సుడు ఉంది. ఇది పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చిందని అన్నాడు డైరీ అతను. ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లీటర్ పూటకి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇచ్చింది అన్నాడు. ముర్రా జాతి గేదె అన్న. ఇగో ఏ నెలలు సుడుంది, ఏ నెలలు సుడుంది. ఈ సంక ఇది ఏదైతే ఉందో అంతా టైట్ అయిపోతుంది బర్రె అన్న. ఇటు తిప్పు. ఏ నెలలు సుడుంది, ముర్రా జాతి గేదె. ఇప్పుడు డెలివరీ అయితే మూడో అయితే ఉంటుంది అన్న. డెలివరీ అయితే మూడో అయితే ఉంటుంది. సంకట్ కానీ ఏదైనా కానీ బర్రె నెంబర్ వన్ ఉంది. ముర్రా జాతి గేదె, ముర్రా జాతి గేదె అన్న. బాగుంది బర్రె. ఇప్పుడు డెలివరీ అయితే మూడో అయితే ఉంటుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాజు. డెలివరీ అయితే మూడో అయితే ఉంటుంది బర్రె. పోనీ పోనీ. డెలివరీ అయితే మూడో అయితే ఉంటుంది అన్న. ప్యూర్ ముర్రా జాతి గేదె. ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇచ్చిందని అన్నాడు అన్న డైరీ అతను. మీరు ఐదైదే పెట్టుకోండి.
ये निकाल भी सकते ना।
పచ్చి మీద ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇచ్చింది అన్నాడు. సంక ఎంత లూజ్ ఉందో అంత టైట్ అవుతుంది బర్రె. పచ్చి మీద ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇచ్చింది అన్నాడు. మీరు ఐదైదే పెట్టుకోండి. ఏడు నెలలు సుడుందన్న.
क्या भाग गए ना?
ముర్రజాతి గేదె, ముర్రజాతి గేదె అన్న.
जो बच्चे मर जाते ना,
ముర్రజాతి గేదె ఏడు నెలలు సుడుంది. ఓకేనా?
मरते भी और थोड़े मार देते, निकाल देते, थोड़ा सा निकाल के लगाते।
హై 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 అడగా.
कितना है, कितना?
ఏడు నెలలు సుడుంది.
डंडा।